నమస్తే అండి, నా పేరు రాజేష్. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జగ్గంపేట అండి. ఇదిగోండి నా ఆవులు చూడండి. ఇది ప్యూర్ జెర్సీ పొరుగు. ఇది ప్యూర్ జెర్సీ అండి, చూశారు కదా. దా ఇది పొద్దున్న 10 సాయంత్రం 10 అవుతుందండి ఆవు పొదుగుది బాది. ప్యూర్ జెర్సీ అండి, పొద్దున్న 10 సాయంత్రం 10 అవుద్ది. దా చూశారు కదండి. లేచేటప్పుడు చూడండి, లేచేటప్పుడు పొద్దు లేచేటప్పుడు బాగా పొద్దు. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే మధ్యలో ఎవరు వద్దండి, డైరెక్ట్గా నా దగ్గర రండి. స్క్రీన్ పైన అయితే నా నెంబర్ పెడుతున్నాను. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే సరిపోద్దండి, మధ్యలో ఎవరు ఉండవసరం లేదు. ఇదిగోండి, ఇలాగ ఎప్పుడు కూడా నా దగ్గర ఆవులు అయితే ఉంటాయండి. చూశారు కదండి, మా దగ్గర ఆవులు రోజుకి 12 నుంచి 20 లీటర్లు ఇచ్చి జెర్సీ క్రాస్ బీడ్ ఆవులు అయితే దొరుకుతాయండి. ఆపే.